జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ రానావేని సుజాత సత్యనారాయణ హరితహారంలో భాగంగా మొక్కలు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మున్సిపల్ చైర్మన్ సుజాత సత్యనారాయణ మాట్లాడుతూ ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగరరావు ఆదేశాల మేరకు ఈరోజు మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగిందన్నారు. మున్సిపల్ కార్యాలయంలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రతిరోజు పట్టణ ఇరవై ఆరు వార్డుల ప్రజలకు మొక్కల పంపిణీ ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జగదీశ్వర్ గౌడ్, కౌన్సిలర్ బంగారు కాలకిషోర్, ధ్యావనపల్లి రాజారాం, మార్గం హనుమాన్లు, జియా, మజీబ్, నిజాం, షకీల్, ప్రకాష్ మరియు మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో రేగుంటలో నాలుగు ఎకరాల నర్సరీలో పండ్ల మొక్కలు, పూల మొక్కలు, క్రోటాన్స్ అన్ని రకాల మొక్కలు పెంచినాం. అవన్నీ రోడ్డుకి ఇరువైపులా నాటిస్తున్నాము. తర్వాత ఆఫీసులలో, ఇళ్ళల్లో అన్ని మొక్కలు పంపిణీ చేసి హరితహారాన్ని వృద్ధి చేయడానికి తోడ్పడుతున్నాం అందరం.
పురపాలక సంఘానికి ప్రభుత్వము ఒక లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల మొక్కల్ని నాటాలని మాకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే రేగుంట నర్సరీలో లక్ష ఎనభై వేల మొక్కలను మేము నాటించడం జరిగింది. అందులో రెవెన్యూ ప్లాంటేషన్ సంబంధించిన మొక్కలు మరియు ఇంటింటికి పంపిణీ చేయాల్సిన మొక్కలు మరియు మెడి మెడికేటెడ్ మెడిసిన్ ప్లాంట్స్ కూడా మేము అక్కడ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి మేము ఇంటింటికి ఆరు మొక్కల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా ఆర్పీలు మరి గౌరవ కౌన్సిలర్ ఆధ్వర్యంలో వార్డు వారీగా మేము ఇంటింటికి ఆరు మొక్కల చొప్పున పంపిణీ చేయడానికి మేము అన్ని అన్ని విధాలుగా సిద్ధం చేసుకోవడం జరిగింది. మరియు ఇందులో భాగంగానే భారీ వర్షాలు పడుతున్నాయి. గత పదిహేను రోజుల నుంచే మేము ప్లాంటేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మన వెటర్నరీ హాస్పిటల్ దగ్గర ఉన్న గుండు నుంచి ఇప్పటి వరకు మన వట్టివాగు దగ్గర వరకు ప్లాంటేషన్ కూడా ప్రభుత్వము ఒక లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల మొక్కల్ని నాటాలని మాకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే రేగుంట నర్సరీలో లక్ష ఎనభై వేల మొక్కలను మేము నాటించడం జరిగింది. అందులో రెవెన్యూ ప్లాంటేషన్ సంబంధించిన మొక్కలు మరియు ఇంటింటికి పంపిణీ చేయాల్సిన మొక్కలు మరియు మెడి మెడికేటెడ్ మెడిసిన్ ప్లాంట్స్ కూడా మేము అక్కడ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి మేము ఇంటింటికి ఆరు మొక్కల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా ఆర్పీలు మరి గౌరవ కౌన్సిలర్ ఆధ్వర్యంలో వార్డు వారీగా ఇంటింటికి ఆరు మొక్కల చొప్పున పంపిణీ చేయడానికి మేము అన్ని అన్ని విధాలుగా సిద్ధం చేసుకోవడం జరిగింది. మరియు ఇందులో భాగంగానే భారీ వర్షాలు పడుతున్నాయి. గత పదిహేను రోజుల నుంచే మేము ప్లాంటేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మన వెటర్నరీ హాస్పిటల్ దగ్గర ఉన్న గుండు నుంచి ఇప్పటి వరకు మన వట్టివాగు దగ్గర వరకు ప్లాంటేషన్ కూడా చేయడానికి మేము అన్ని అన్ని విధాలుగా సిద్ధం చేసుకోవడం జరిగింది. మరియు ఇందులో భాగంగానే భారీ వర్షాలు పడుతున్నాయి. గత పదిహేను రోజుల నుంచే మేము ప్లాంటేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మన వెటర్నరీ హాస్పిటల్ దగ్గర ఉన్న గుండు నుంచి ఇప్పటి వరకు మన వట్టివాగు దగ్గర వరకు ప్లాంటేషన్ కూడా మరియు గతంలో పెట్టినాం. మరియు ఇంకా మిస్ ప్లేస్ అయినా కానీ దగ్గర మొక్కలు నాటడం, మరి రోడ్డు ముందు భాగంలో పూల మొక్కలు నాటడం, మరియు ఓపెన్ స్పేసెస్లో నాటడము. బీపీవీలో గతంలో మొన్న వారోత్సవాల సందర్భంగా అక్కడ ఆరు వందల మొక్కలు కూడా నాటడం జరిగింది. మరియు శ్మశాన వాటికలు, ప్రభుత్వ కార్యాలయాలు, స్కూళ్ళు అన్నిట్లలో ప్రతి దగ్గర నాటి మొక్కలు నాటి మనం కూడా ఆ హరితహారంలో ముందు భాగంలో ఉండడానికి మా వంతు కృషి చేస్తున్నాం. ప్రజలు కూడా మీ వంతుగా బాధ్యత గ్రహించి ఇంట్లో మొక్కలు నాటడమే కాకుండా మీ ఇంటి ముంగర నట్టి నాటిన మొక్కల్ని కూడా మీ వంతు కూడా కాపాడుకోవాల్సిన జాగ్రత్త చేసుకోవాల్సిన, ముఖ్యంగా పశువులు తినకుండా మరి నీరు కూడా పోసుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. కాబట్టి మీరు ఈ విధంగా చేసి మన మెట్పల్లి పురపాలక సంఘాన్ని గ్రీన్ పట్టణంగా మీరు చేయటకు సహకరిస్తారని కోరుకుంటూ కోరుకుంటున్నాను. Thank you.